హలో అండి అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే మటన్ కర్రీ అలాగే ఆలుగడ్డ వేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. గిన్నె మొత్తం అయిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు చేసినా అట్లనే. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని రుచికి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని బిర్యానీ దినుసులు నేను చూపిస్తున్నా కదండి, అవన్నీ వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఉల్లిగడ్డలు పెద్ద సైజువి రెండు, పచ్చిమిరపకాయలు ఒక మూడు నిలువుగా కట్ చేసి పెట్టుకొని ఈ బిర్యానీ దినుసులు లైట్గా వేగినాక ఈ ఉల్లిగడ్డలు అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలండి, ఇవి నిలువుగా కట్ చేసి వేసుకున్నామంటే ఎక్కువగా మనకి మటన్ కర్రీ వచ్చేసి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే నీసు వాసన అనేది రాదు, టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి కూడా వేసామంటే ఇంకా ఎక్కువ రుచి వస్తుంది అనమాట. ఇంకా తర్వాత దీన్ని మంచిగా కలుపుకొని ఒక టమాటా, ఒక పెద్ద సైజు టమాటా అనమాట, ఆ టమాటాను కూడా వేసేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఈ కర్రీ వచ్చేసి ఈరోజు సండే స్పెషల్గా చేస్తున్నా. ఇంకెందుకంటే మటన్ అనేది నెలకొకసారి వండుతామండి మేము, ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి. ఇక తర్వాత రుచికి సరిపడా పసుపు అండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కూరలో పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది నీసు వాసన రాకుండా మనకి మంచిగా టేస్ట్ని ఇస్తుంది అనమాట పసుపు అనేది. నార్మల్ కర్రీస్లలో కొంచెం వేసుకున్న నాన్ వెజ్ కర్రీలలో మాత్రం కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఆ తర్వాత దీన్ని కూడా మంచిగా మొత్తం కలిపేసుకున్నాక కొంచెం మంచిగా తాలింపు వేగినాక మటన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేద్దామండి. దీన్ని వేసేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు, ఈ తాలింపు మిక్స్ అయ్యే వరకు మంచిగా కలపాలన్నమాట. దీన్ని మంచిగా కలిపేసుకొని మటన్ వచ్చేసి ఈ తాలింపులో బాగా కలిపినాక మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. దీన్ని మంచిగా ఉడకనివ్వాలన్నమాట తాలింపుని. బిర్యానీ దినుసులు అన్నీ వేసినాక పచ్చిమిరపకాయలు అలాగే అవన్నీ వేసినాం కాబట్టి దా ముక్కలకైతే మంచిగా పట్టి మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది అనమాట. మంచిగా కలిపేసుకొని, కొంతమంది ముక్కలు వేయగానే కారం ఇట్లా వేస్తారు, అట్లా వేయకూడదు. మంచిగా పచ్చివాసన పోయే వరకు మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అయితే వేగనీయాలండి ఈ మటన్ని. పుదీనా అయితే వేసేసుకోవాలి. పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది మటన్ కర్రీ, మంచి వాసన అయితే వస్తుందండి బయటికి అయితే. దీన్ని కూడా మొత్తం మంచిగా కలిపేసుకోవాలండి. ఈ మటన్ వచ్చేసి మనకి ఆవిరిలోనే చాలా వరకు కుక్ అవ్వాలన్నమాట, మంచిగా ఉడకాలి. ఒక పదిహేను పదిహేను పర్సెంట్ అన్న ఉడకాలన్నమాట ఈ తాలింపులా. అట్లయితేనే మనకి మటన్ వచ్చేసి గ్రేవీ చిక్కగా మంచిగా వస్తుంది, నీళ్ళు నీళ్ళు అనేది రాదనమాట. నేను చూపిస్తున్నా చూడండి. తర్వాత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేయగానే మనకి వాటర్ అనేది వస్తుంది అనమాట. ఇది కూడా మొత్తం మంచిగా కలిపేసుకోవాలండి. మంట తగ్గించి పెట్టుకొని ఈ తాలింపు అనేది కలుపుకోవాలి. మనం వాటర్ పోసినాక మీడియంగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మంచిగా దీనిపైన ఒక మూత అయితే పెట్టేసుకోవాలండి. ఎట్లా చూసినా కానీ ఈ మటన్ వచ్చేసి సాల్ట్ వేసినాక ఒక పది నిమిషాల పాటు పచ్చివాసన పోయి ఈ తాలింపు దినుసులన్నీ మంచిగా ఇవన్నీ గ్రేవీ లాగా వచ్చి మంచిగా ఈ మటన్కి పడతాయి అన్నమాట. దీన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి.
ఇంక ఇదైతే ఒక పక్క వేగుతుందండి. మంచిగా నీరంతా వేగి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనం వచ్చేసి అల్లం పేస్ట్ అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తారు కానీ లైక్ చేస్తలేరనమాట. రోజు మంచి వంటలు అయితే పెడతానండి, తప్పకుండా లైక్ చేయండి. ఆయిల్ వచ్చేసి పైకి తేలింది. ఇది వచ్చేసి జీడిపప్పు అల్లం వేసి, అల్లం ఎల్లిపాయలు వేసి పేస్ట్ చేసిన ఇదైతే సూపర్గా ఉంటుంది. దీన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. రుచికి సరిపడా అల్లం, అలాగే ఎల్లిపాయలు, నాలుగు జీడిపప్పులు అండి. అవి మొత్తం మిక్స్ చేసుకొని వేసుకుంటే మనకు వచ్చేసి గ్రేవీ చిక్కగా వస్తుంది, సూపర్ టేస్ట్ వస్తుందండి. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల ఎక్కువ వేసుకోవద్దు, ఒక మూడు కానీ నాలుగు కానీ జీడిపప్పులు తీసుకొని అల్లంలో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకొని దీంట్లో వేసుకొని మూడు నిమిషాల పాటు మంచిగా పచ్చివాసన పోయే వరకు వేగనీయాలన్నమాట. మటన్కి అయితే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఇది వేయడం వల్ల. ఆ తర్వాత దీనిపైన ఒక మూత అనేది అయితే పెట్టుకోండి. నా వీడియోస్ కూడా చాలా ఉన్నాయి చూడండి. కారం కూడా నేను ఎట్లా చే ఎట్లా ఎలాంటి కారం వాడతానో, ఆ కారంలో ఏమేం కలుపుతాను అనేది కూడా పెట్టానండి. అన్ని వంటలు పెడతాను, మంచిగా ఉంటాయి వంటలు. చూసి కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే. ఇంకా ఆ తర్వాత మటన్ అయితే మంచిగా వేగిందనమాట. థర్టీ పర్సెంట్ అయితే మటన్ వేగింది. ఆ తర్వాత వచ్చేసి రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కూరలలో అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. నేనైతే స్పూన్ తోటి ఒక ఐదు స్పూన్లు అయితే వేసిన, చిన్న స్పూన్ తోటి. ఇక మంచిగా మొత్తం అయితే కలుపుతున్నాండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కారం వాసన పోయే వరకు మంట తగ్గించి అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో ముక్కలు మునిగేంత వాటర్ అనమాట, మనకి మటన్ ఉడికేంత వాటర్ అనమాట. ఆ వాటర్ అనేది పోయాలి తప్పకుండా. ఈ మటన్లో కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుందండి. వాటర్ పోసుకొని చూసి పోసుకొని దీన్ని మంట తగ్గించి పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు మనకి దగ్గరగా చిక్కగా గ్రేవీ అనేది వస్తుంది అనమాట. సో మొత్తం అయితే మంచిగా నాకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి మంచిగా అయితే. ఇక ఆ తర్వాత దీన్ని వచ్చేసి అయితే మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకుంటా మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుతుంటే మంచిగా మనకి ముక్క అనేది కరెక్ట్గా ఉడుకుద్ది అనమాట. ఒకరు కామెంట్ చేశారండి, మీరు కడాయి వచ్చేసి మార్చండి అని, కానీ మారుస్తానులేండి. ఇక కడాయి వచ్చేసి మార్చాలంటే నాకు యూట్యూబ్ నుంచి కొంచెం ఇన్కమ్ వస్తే అన్నీ మార్చేస్తాను. ఇప్పుడైతే కుదరదండి, ఉన్న వాటిలోనైతే వంట చేసి చూపిస్తున్నా. నేనైతే మంచిగానే చేస్తా వంట, కడాయి మాత్రం చూడకండి, నా వంటనే చూడండి. ఆ తర్వాత ఎయిటీ పర్సెంట్ మటన్ కుక్ అయినాక ఆలుగడ్డ ముక్కలు అయితే ఇట్లా పైనుంచి వేసుకోవాలన్నమాట. ఎనభై పర్సెంట్ ఉడకాలండి, ఇరవై పర్సెంట్ ఈ ఆలుగడ్డలతోటి ఉడికిపోతాయి. ఎందుకంటే ఆలుగడ్డలు తొందరగా ఉడుకుతాయి కదండి పది నిమిషాలలో. అందుకని మటను అయితే ఎనభై పర్సెంట్ ఉడికినాకనే ఈ ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేసుకోవాలి. వీటిని కూడా మొత్తం మంచిగా కలిపేసుకోవాలండి. ఇంకా తర్వాత ఈ ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఒక ఉడుకు తర్వాత సాల్ట్ వచ్చి సరిపోయిందా లేదా చూసుకొని అవసరమైతే వేసుకోండి.
మంచిగా ఉడుకుతుందండి. నాకైతే ఇక సాల్ట్ కూడా సరిపోయింది. మంచిగా కలుపుతూనే ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికితే నాకు ఇదైతే రెడీ అయిపోయినట్టే. మటన్ పీస్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం వచ్చేసి మసాలా అయితే వేసుకుందాం. మూడు నిమిషాలు అయితే అయిపోయింది. ఒక స్పూన్ మసాలా అయితే పడుతుంది. ఈ మసాలా ఎట్లా చేయాలనేది కూడా షార్ట్ వీడియోలో పెట్టినండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఆ తర్వాత స్టవ్ అయితే ఇంకా ఒక ఉడుకు రానిచ్చేసి ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా రుచికరంగా బాగుంటుంది మటన్ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట ఈ కూర. సింగిల్గా కంటే మట్ ఆలుగడ్డ వేస్తేనే బాగుంటుంది, టేస్ట్ అయితే ఇంకెక్కువ ఉంటుంది అనమాట. అన్ని పీసులు కరెక్ట్గా ఉడికిపోయినాయండి. అలాగే మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేసి ఇంకా మరిన్ని వీడియోస్ అయితే పెడతానండి. ఓకేనండి, బాయ్. అందరూ అయితే నా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి.